revanth reddy గారి పాలన గత ప్రభుత్వం కన్నా చూస్తే ఈ ప్రభుత్వం చేసినటువంటి పనులు ప్రజలకు అందే విధంగా పథకాలు ప్రజలకు అందుతున్నాయి. దాని ద్వారా దాదాపు ప్రజలు బాగానే ఉన్నారు. రెండోది, ఆ ప్రభుత్వం మాటలు మాట్లాడిన మాటలు వేరు, ఈ ప్రభుత్వం మాటలతో పాటు కూడా చేతలు కూడా చేస్తారని చెప్పి మాకు నమ్మకం ఏర్పడ్డది.
ఏ విధంగా అంటే చేసిన కార్యక్రమాలు ఏమిటి?
చేసిన కార్యక్రమం అంటే ఇలా బస్సు ఫ్రీ, మహిళలకు ఉన్నటువంటి ఇబ్బందులు, గ్రామీణ ప్రాంతంలో మహిళలు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని Telangana కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం ఒకటి. రెండోది, గ్రామీణ ప్రాంతాల్లో కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితిలో కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్న ఆలోచనలో 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం ఒకటి. అదేవిధంగా ఈ యొక్క రైతు బంధు అనే పదాన్ని దృష్టిలో పెట్టుకుంటే గత ప్రభుత్వాలు చెట్లకు గుట్టలకు వాళ్ళకి ఇచ్చుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం దాదాపు ఏదైతే కాస్తు చేస్తుందో, ఏదైతే నిర్వహణలో ఉన్నదో వాటికే ఇవ్వడం వల్ల కొంతవరకు మెరుగుపడడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఉన్నదని చెప్పి మేము అనుకుంటున్నాం. kcr 10 సంవత్సరాల పీరియడ్లో చేసిన దొరల పరిపాలన చేసాడు. తన ఇంట్లోకి ఎవరిని రానియలేదు. తన చెప్పినటువంటి ఆలోచన ఏదైతే మాట్లాడిండో మాట్లాడిన వరకే మాట్లాడగా మాటకు ఎక్కువ మాట్లాడితే మాత్రం ఆ మనిషిని దగ్గర రానియకపోయేది, గేటు కూడా ఇక్కడి అయిపోయేది. ఈ ప్రజాప్రభుత్వంలో దాదాపు మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది, మాట్లాడడం జరుగుతుంది, సమస్యలు కూడా సానుకూలంగా చెప్పుకుంటూ ముందుకు తీసుకుపోవడానికి కొంత ప్రయత్నం చేస్తున్నారు. Telangana తెచ్చింది అతను కాదు, గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి జనాలు మొత్తం తిరగబడి ఉద్యమాలు చేస్తే, గ్రామ గ్రామాల నుంచే ఉద్యమాలు చేస్తే Telangana రావడం జరిగింది. కొంతమంది పేరు వరకే చేస్తున్నా చేస్తున్నా అని చెప్పన్నాడు. ఈ యొక్క Telangana గవర్నమెంట్లో వాస్తవానికి చనిపోయింది తొలి అమరుడు ఎవరు అంటే మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి. అదేవిధంగా ఈ యొక్క గిరిగీసినటువంటి జాతీయ ఏదో ఒక Telangana ఒక సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆ రకంగా చూస్తుంటే మా విశ్వబ్రాహ్మణులు దాదాపు Telangana లో ఒక 35 నుంచి 40 మంది దాదాపు అమరత్వం పొందినారు. కానీ త్యాగం అనేది పదం దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులతోని దాదాపు తిరగబడి నాకు కావాలని చెప్పి త్యాగం చేసినటువంటి త్యాగంతోనే Telangana ఒక్కటి ఎవరో ఏదో అనుకున్నాడు కాదు. Telangana లో ఉన్నటువంటి హైదరాబాద్ గుండెకాయ. ఈ హైదరాబాద్లో వాస్తవానికి హైడ్రా అనేది చాలా అవసరం. ఎందుకు అంటే వర్షం వచ్చిందంటే ఊర్లలో ఇళ్ళలో ఉండేది కాదు, దాదాపు రోడ్డు మీద ఉండాలి జనాలు, రోడ్డు మీద మొత్తం జలమయం అయిపోతుంది. ఈ హైడ్రా ఏదైతే రాజకీయ నాయకులు, గత రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా కొంతమంది కావచ్చు, ఆక్రమించుకున్నటువంటి నాలాలు మొత్తం ఆక్రమించుకుంటే రోడ్డు మీద పడితే ఆ రోడ్లో జనాలు నష్టపోవద్దనే ఆలోచనతో మంచి నిర్ణయాలతో telangana ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్నది హైడ్రా అనేది చాలా అవసరమని వాళ్ళు ఏ రకంగా ఏదున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే టికెట్ తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పిన ప్రకారంగా ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ కన్న తల్లి దాదాపు ఉన్నట్టు కన్న తల్లినే పాలిచ్చే తల్లినే ఏదో రకంగా ఇబ్బంది పెట్టినట్టు అనే ఆలోచనతో తీన్మార్ మల్లన్న గారు చేసిండు. దానికి అడ్డం పెట్టుకొని బీసీ కులగణన ఏర్పాటు చేసుకున్నాడు. బీసీ కులగణన అనేది గత 75 సంవత్సరాల పీరియడ్లో ఈ రోజు వరకు బీసీ కులగణన జరగలేదు. మా విశ్వబ్రాహ్మణుల తరఫున మేము అనుకుంటున్నాం ఒకటే ఒకటి, బీసీ కులాన్ని ఈ యొక్క బీసీ కులగణన ఏర్పాటు చేయడంలో మా విశ్వబ్రాహ్మణులకు రాజకీయ ఫలితం రాలేకపోయింది. ఇప్పటివరకు రాజకీయంగా మేము ఏ రకంగా ముందు పోలేకపోయినాం, పదవులు ఆలోచించలేకపోయినాం, ఆస్తులు ఆలోచించలేకపోయినాం. ఈరోజు కులగణన ఏర్పాటు చేయడం వల్ల మాకు కూడా ఒక స్థానం దొరుకుతవచ్చు అనే ఆలోచనతో ఎన్నో ఆశలతో ముందుకు పోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం వాస్తవానికి కొంత చేసిన అనే పదం ఏది దేవాదాల ప్రాజెక్టు కావచ్చు, మల్లన్న ప్రాజెక్టు కావచ్చు, దేవాదాల కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అదే రకంగా మల్లన్న ప్రాజెక్టు కావచ్చు, అది చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రణాళికలు మొత్తం టోటల్గా గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ప్లానింగ్లే. ఆ ప్లానింగ్ ఇప్పుడు పెద్ద మొత్తంలో తయారు చేసింది. కానీ ఆ చేసిన దాన్ని కాదని క్వశ్చన్లు చేసిన వాళ్ళని చూసుకోవచ్చు. దాన్ని ఇంకా కొంచెం వరకు ఇప్పటి వరకు నీళ్ళు రాలేకపోయినాయి. వాళ్ళు చెప్పారు ఇది చేస్తాను అది చేస్తాను చెప్పారు. వాటర్ మాత్రం పొలాలకు మాత్రం పంటకు మాత్రం పార్టీ పదం అనేది కాదు ముఖ్యం. తీసుకున్నది ప్రజా నిర్ణయంతో, ప్రజలకు మేలు జరగాలనే ఆలోచనతోని ఏదైతే బడా పెత్తందారులు టోటల్గా రాజకీయ నాయకుల అండదండలు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, వారు వారి ఆలోచనతోని వాళ్ళ యొక్క పలుకుబడితోని దాదాపు ఆక్రమించుకుంటే ఆ ఆక్రమణలో ఉన్నటువంటి వాటర్ వచ్చి దాదాపు జనాలను ఇబ్బంది పెడుతుంటే అది ఇబ్బంది కలగకుండా ఆ యొక్క ఇబ్బంది కలగకుండా దాన్ని ఆపడానికి, అది జరగకుండా ప్రజల యొక్క ఆలోచనతోని ఏదైతే వాటర్ ఉన్నదో ఆ వాటరు ప్రజలకు సంక్షేమంతో ప్రజలను ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ హైడ్రా కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు మేము అనుకుంటున్నాం.
మరి సినిమా వాళ్ళ
సినిమా వాళ్ళది వాళ్ళ యొక్క ఆలోచన, ఎవరో పెత్తందారుతనంతో వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. పట్టా భూములు తీసుకుంటలేరు, గవర్నమెంట్ భూమిని వాళ్ళ యొక్క ఆలోచనతోని పట్టాను ఏది దొంగ పట్టాలు ఏర్పాటు చేసుకోవడము, లేకపోతే అక్రమంగా ఆక్రమించుకోవడం వల్ల అది తీసుకోవడం జరుగుతుంది. అది సరైన పద్ధతే.
Subscribe us and press the bell icon for more interesting updates.